హలో.
The person.
బాబు అదేంటంటే పాస్టర్ అన్న పాస్టర్ వచ్చి ప్రార్థన చేసిన ఇంట్లో క్రిస్టియానిటీ పాటిస్తున్నారంటే ఆ ఇంట్లో శని దరిద్రం అన్ని ఉన్నట్టే, పరమ దరిద్రం ఉన్నట్టే. ఆ దరిద్రం మొత్తం ఎవరు చెప్పడం ఏంది, నేను ఎక్స్పీరియన్స్ చేసేసాక నేను ఎప్పుడైతే క్రిస్టియానిటీని పాస్టర్ని మా ఇంటికి వచ్చిన ఎగిరి కాలుతో కొట్టి ఈ క్రిస్టియన్ బైబిల్ మొత్తం బయటపడేసి హిందూ దేవుళ్ళు పెట్టుకున్నా, అప్పటి నుంచి నాకు అన్ని మంచి జరిగింది.
ఎలా చెప్తున్నారు మీరు?
ఈ మంచి జరిగింది అందరికి కూడా ఇలాగే మంచి జరగాలని, అందరికి కూడా ఇలాగే మంచి జరగాలని మేము ప్రచారం చేస్తూనే ఉన్నాం అన్నమాట.
అంటే ఇప్పుడు ఆయన దగ్గర ఓకే. మరి మీ అమ్మగారు మరి
అందరు బయటకు వచ్చేసారు. ఇప్పుడు మా అమ్మ గురించి నీకెందుకు ఎటుపోతున్నాము? ఇప్పుడు రాజుగారు మీరు మాట్లాడుతున్నారు అసలు చిన్న వర్క్ ఉంది మధ్య మళ్ళీ మధ్యలో.
ఆ! బాబు ఎవరయ్యా? ఏం కావాలి నీకు?
అంటే ప్రవీణ్ గారితో మాట్లాడదాం చేశాను.
ఆ! నేనేండి ప్రవీణ్, చెప్పండి. ఏంటి మీ సమస్య ఏంటి?
ఇప్పుడు మాట్లాడింది వేరే, మీరు వేరు కదా.
అయి పర్లేదయ్యా, నీకు ఏ విషయం ఏం కావాలి చెప్పు.
ప్రవీణ్ గారితో మాట్లాడదాం చేశానండి.
కరెక్టే అండి. మీరు యేసు ప్రభువుని నమ్ముతున్నారా?
నేను ప్రవీణ్ కుమార్ ఆయనతో ఆయన మాట్లాడితేనే అది చెప్తారండి.
అడిగిందాన్ని మీరు యేసు ప్రభువుని నమ్ముతున్నప్పుడు
నేను ఇప్పుడు ఆయనతో మాట్లాడదాం చేశానండి.
ఆ!
ఆయన మాట్లాడతాను, నేను మాట్లాడదాం అనుకుంటున్నాను.
అరే అడిగిందాన్ని నువ్వు క్రైస్తవుడివా కాదా చెప్పు ముందర, తర్వాత సంగతి మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు మీరు నేను ఆయన మాట్లాడితే చెప్తాను చెప్తున్నాను కదా.
మాట్లాడదుగాలే, నువ్వు క్రైస్తవుడివా కాదా? అంటే నీకు చెప్పుకుండే ఆ కనీసం ఆ ఆలోచన కూడా నీకు లేదా నేను క్రైస్తవుడు అంటే గర్వంగా చెప్పుకోవడానికి?
అంటే ఇప్పుడు ఆయన అడగపోతున్నాడు, ఆయన భయపడుతున్నాడు నాతో మాట్లాడడానికి.
ఎందుకు భయపడుతున్నాడు? ఆయనకి అర్జెంట్ లెటర్ వచ్చింది, లెటర్కి వెళ్ళాడు. ఆ, అవును. ఏ ముడ్డి నువ్వు అడుగుతావా? ఎందుకు నవ్వుతున్నావు? లేదా మీ యేసు అడుగుతాడా? ఎందుకంటే యేసు అందరికి అన్ని పనులు చేస్తాడు కదా, ప్రవీణ్ ముడ్డి కూడా అడుగుతాడేమో చూడు మరి.
ఫోన్ చేయగానే బాత్రూమ్ వచ్చింది అప్పుడే. ఒక క్రిస్టియన్ ఫోన్ చేయగానే బాత్రూమ్ వచ్చిందా?
వస్తదయ్యా సహజ. బాత్రూమ్ ఇప్పుడు రావాలి అప్పుడు రావాలి కాదు, బాత్రూమ్ అప్పుడు రావాలి ఇప్పుడు రావాలని ఏమన్నా క్రైస్తవుడు అనుకున్నావా?
ఓ అబ్బా.
యేసుకు ప్రార్థన చేయగానే బాత్రూమ్ రావడానికి.
అప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడు రావచ్చు. ఇప్పుడు ఫోన్ చేయగానే ఫోన్ బాగానే.
ఇదిగో నేను ఒక మాట చెబుతా, నేను బాత్రూమ్ కానీ మనిషికి మూడు రావటం కానీ ఏ టైంలో అయినా జరగచ్చు, దానికి ఆశ్చర్యం ఏముంది దాంట్లో?
ఓహో,
ఆ,
మీరు ఇప్పుడు మీరు ఏందని కూడా సహాయం చెప్పండి. మూడు ఎందుకు వస్తుంది మనిషికి?
కాదయ్యా, ఇప్పుడు నువ్వు అసలు యేసుని ఎందుకు నమ్మావో చెప్తే మేము కూడా నమ్ముతాం కదా.
ఇప్పుడు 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 మీ మూడు వచ్చింది, ఎందుకు వచ్చేద్దా?
ఆ,
ఉట్టి పుణ్యాన్ని వచ్చేద్దా?
అయ్యగారు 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 వందనాలు అయ్యగారు.
అయ్యా ఎవరయ్యా మీరు?
నా పేరు పీటర్ పాస్టర్ అంటారు అయ్యగారు.
కాదయ్యా, ప్రవీణ్ కాల్ చేయడానికి మీకేం పని పాట లేదయ్యా? ఎరుపుకులంతా ఫోన్ చేస్తా ఉంటారు ఊరకనే ప్రవీణ్కి.
అంటే మీరు అదేనేటి?
అయ్యగారు మా ఏసైని తిడుతున్నారు ఎందుకని అడగటానికి ఫోన్ చేశాను అయ్యా.
అవునయ్యా, ఏసైని తిట్టాము అంటే మాకు నచ్చలేదు తిట్టాము.
తప్పు కదయ్యా అది, అట్లా తిట్టకూడదు కదయ్యా అట్లాగా.
ఇప్పుడు ఎంతమంది కాల్ చేస్తారు? మీరు రెండో వ్యక్తి. ఇంతకుముందు ఎవరో ఒక అతను కాల్ చేశాడు, అతను క్రైస్తవుడో మరి ఎవరో తెలియదు నాకు. నేను అడిగాను నువ్వు క్రైస్తవుడు అంటే చెప్పటం లేదు అతను. మీరు క్రైస్తవులు అంటున్నారు, పాస్టర్ అంటున్నారు.
అయ్యా ప్రైజ్ అలాడ్ అయ్యా బాబు. ఎవరున్నారు లైన్లో బాబు? ప్రైజ్ అలాడ్. ప్రవీణ్ లేడా?
ప్రవీణ్ లేడా బ్రదర్?
హలో
హలో, ప్రవీణ్ లేడా అండి?
బాబు మాట్లాడయ్యా. బాబు బాబు ఉన్నావా దెంగేసావా?
నేను ప్రవీణ్ కాదు కదా.
నువ్వు
ఇప్పుడు మీరు భూతంలో పిహెచ్డి చేశారు, మీరు మొత్తం అందరూ పిహెచ్డి చేశారు భూతంలో.
అవును బైబిల్ పిహెచ్డి, అవును బైబిల్ చదివిన తర్వాతే మేము పిహెచ్డి చేసాం.
మేము అంతగా భూతంలో పిహెచ్డి చేయలేదు.
బైబిల్ చదివిన
బ్రదర్ మీరు
మేము
ఆ
బ్రదర్ మీరు
నేను
ప్రవీణేనండి, అతను ప్రవీణే
క్రైస్తవులా brother?
క్రైస్తవునే.
Praise the Lord bro.
మాట్లాడుతుంది, అతను ప్రవీణేనండి. మాట్లాడుతుంది ప్రవీణే, బూతులు మాట్లాడుతుంది.
ప్రవీణ్ కాదు కాదు ప్రవీణ్
అదిగో అతనే ప్రవీణ్, అదిగో అదిగో మాట్లాడుతున్నాడు చూడండి ప్రవీణ్,
అయ్యా ప్రైజ్ the lord అయ్యా.
తీసుకోండి, ప్రవీణ్ తీసుకోండి.
అదిగో ప్రవీణ్ వాడే మాట్లాడుతున్నాడు చూడండి.
ఇప్పుడు యూట్యూబ్ video పెట్టడం, direct YouTube video పెట్టడం కాదు, ఫోన్ చేసినప్పుడు మాట్లాడడం నేర్చుకోండి ఫస్ట్.
ప్రవీణ్ గారు ప్రైజ్ the లార్డ్ అండి. Brother Praveen praise the Lord అయ్యా.
దేని భూతం మాట్లాడుతున్నారు ఇప్పుడు మీరు? నేను మామూలుగా మాట్లాడుతున్నాను.
అయ్యా ఇందాక అయ్యా పాస్టర్ గారు మేరీ లంజ యేసు లంజా కొడుకు అని అతనే అన్నాడయ్యా, మేము అనలేదయ్యా మాట, అతనే
భూతం నోరు తెరిస్తే
అయ్యా అయ్యా తప్పయ్యా అనకూడదయ్యా, అయ్యా అట్లా
అన్నాడు.
బూతులు తప్ప బూతు తప్ప ఏం రా మీకు?
అనకూడదయ్యా,
నేను నాస్తికుణ్ణి, మేరీ అనేది మొగుడితో కాకుండా వేరెవరితో కడుపు చేయించుకుంది అన్నాడండి పాస్టర్ గారు, అన్నాడండి అతను అన్నాడండి.
మీకు వచ్చింది అదే. మీ గ్రంథం అయ్యి, మీ గ్రంథాలు ఉన్నాయి అయ్యి, మీ గ్రంథం ఉన్నాయా బూతులు?
తప్పయ్యా అనకూడదయ్యా.
అదిగో
మీ గ్రంథం ఉన్నాయా బూతులు?
అయ్యా అయ్యా మనం శాంతి సమాధానంతో మాట్లాడుకోవాలయ్యా. ఏదైనా సరే మన ప్రభు ఏమని చెప్పాడు? ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించమన్నాడు. కింద వస్త్రం అడిగితే పై వస్త్రం కూడా ఇవ్వమన్నాడు అయ్యా. అందువలన మనం శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం. ఏదైనా సమస్య ఉంటే మనం చర్చల ద్వారా పరిష్కరించాలి కానీ ఇలా బూతులు తిట్టుకోకూడదు అయ్యా.
ప్రవీణ్కి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రవీణ్
తిడుతున్నాడు ఇందాక నుంచి మమ్మల్ని ఫోన్ చేసి బూతులు తిడుతున్నాడండి అతను.
అతన్ని అడగనేయండి, ఆయన ప్రశ్న ఏంటో అడగనేయండి.
అనే ఆయనకి మాట్లాడడానికి దమ్ము లేదు, పారిపోయాడు, బోతరు వచ్చింది, రిటర్న్కి వెళ్ళాడు.
బాబు నీ పేరేం పేరు బాబు?
ఇప్పుడు మీరు వేరే వ్యక్తిని ఎవరో ఇప్పుడు మీరు ఎవరో వేరే వ్యక్తిని, మీరు మూడో వ్యక్తిని ఇప్పుడు తీసుకున్నారు.
నువ్వు క్రైస్తవుడువా బాబు?
బోతరు వచ్చింది, పారిపోయాడు, మాట్లాడలేరు.
నువ్వు క్రైస్తవుడువా బాబు? నువ్వు క్రైస్తవుడువా?
దమ్ము ధర ఉంటే కానీ ఇప్పుడు నా నెంబర్ ఉంది కాబట్టి, నా నెంబర్ ఉంది కాబట్టి ఎక్స్క్యూజ్ చెప్పుకుని తిరుగుతున్నాడు కదా.
నువ్వు క్రైస్తవుడువా? అయ్యా అయ్యా ఇప్పుడు అయ్యా నేను ప్రవీణ్ కోసం బాబు బాబు నువ్వు క్రైస్తవుడువా?
ఆ పిచ్చోని ఫోన్ చేయమని చెప్పండి, ఆ పిచ్చోని ఫోన్ చేయమని చెప్పండి. అందరూ మార్చేస్తారా?
నువ్వు క్రైస్తవుడా
అందరూ మార్చాడంటే ప్రార్థన చేస్తే దెయ్యం వచ్చింది తన తన మీద పోనీ అంట. ఏంటంటే అమ్మగారు మరి క్రైస్తవే, మరి తనతో మరి తన తనమే కదా, ఇంకా తల్లి ధర్మం కదా మాట.
బాబు? నువ్వు క్రైస్తవుడువా బాబు నువ్వు?
బాగుంది, ఏదో బాగానే ఉంది.
అయ్యే బాబు వినవా నువ్వు చెప్పేది?
మీరు ఆగుతారా?
ఏ ఏ వినవా చెప్పేది వినవా?
మీరు ఆగుతారా కొద్దిగా? మీ పేరు ప్రవీణా? మీ పేరు ప్రవీణా?
నువ్వు క్రైస్తవుడువా? అరే లంజా కొడక, నువ్వు క్రైస్తవుడువారా?
మీ పేరు ప్రవీణా?
నీ అమ్మందంగా బేవసనా కొడక, అడిగిన దానికి సమాధానం చెప్పరా లంజా కొడక.
ఓహో, ఓకే, మంచిది. అది ఇదా మీరమ్మ సంస్కృతం బాగా మాడతారు.
నీ అమ్మ పూకులో నా మొడ్డ లంజా కొడక.
మీ గ్రంథం అయితే తప్ప ఇంకేం లేవు కదా.
అరే అడుగుతుంటే బైబిల్ బూతులు కాదురా, మేరీ ఎవరి చేత దెంగించుకుందిరా అది?
మీ గ్రంథం ఉన్నాయా బూతులు? మీ గ్రంథం ఉన్నాయా బూతులు?
ఎరా లంజా కొడక, మేరీ ఎవరి చేత దెంగించుకుందిరా అది?
మీ గ్రంథం ఉన్నాయా బూతులు? బూతులు కానీ ఏమన్నా చెప్పు.
ఎరా మేరీ ఎవరి చేత దెంగించుకుందిరా చెప్పురా నువ్వు?
అసలు మీ గ్రంథం ఎవరైనా చదువుతాడా?
ఎవరి చేత దెంగించుకుంది అది?
గ్రంథం ఎవరో చదువుతాడా?
అరే మేరీ, అరే అరే లంజా కొడక, నువ్వు మేరీ ఎవరి చేత దెంగించుకుంది చెప్పురా నువ్వు ఫస్ట్.
గ్రంథం ఎవరో చదువుతాడా? మీ గ్రంథం ఎవరో చదువుతా ఉందా? గ్రంథం ఎవరో చదువుతాడా?
నీ మేరీ ఎవరి చేత దెంగించుకుంది నీకు?
గ్రంథం ఇప్పుడు
అరే అరే
చెప్పు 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 చెప్పు. ఓ ఏమన్నా నోరు భూతప్ప ఏమవుతుంది?
చెప్పు.
ఎందుకు కోపడతా?
మేరీ ఎవరి చేత దెంగించుకుంది చెప్పురా మరి. అరే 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 నేను ఒకటే ప్రశ్న అడుగుతానరా క్రైస్తవుడా నువ్వు, నీకు ఒకటే ప్రశ్న అడుగు.
డైరెక్ట్ గా మాట్లాడగలరా? సంస్కృతంగా లేరా? సంస్కృతం ఎందుకు?
ఇప్పుడు మనం శాంతి సమాధానంతో మాట్లాడుకుందాం మనం.
నీకు దమ్ము లేదు, పారిపోయాడు.
కాదురా లౌడాగా, నీకెందుకురా నీ అమ్మని దెంగ?
నువ్వెందుకు అబద్ధం, నువ్వెందుకు అబద్ధం ఆడుతున్నావు?
నీకు ఎవడో నీకు సమాధానం మాట్లాడితే నీకెందుకురా లౌడాగాడివి నువ్వు?
నువ్వెందుకు అబద్ధం డైరెక్ట్ చెప్పు. నువ్వు హిందూ అని చెప్పుకోవా?
అసలు అరే నేను హిందువుని చెప్తున్నాను రా లంజాడుక.
నువ్వు హిందూ అని చెప్పుకునే దమ్ము నీ దగ్గర నీకు లేదు.
అరే నేను హిందువుని నేను చెప్తున్నా, నువ్వు క్రైస్తవుడు అని చెప్పు, నువ్వు చెప్పు క్రైస్తవుడు అని చెప్పురా లంజాడుక, చెప్పురా.
ఎప్పుడు మరి ఇందాకేం చెప్పు, మరి ఇందాకేం చెప్పు? ఇందాకే నేను క్రైస్తవుని చెప్తున్నాను కదా, నేను క్రైస్తవుని.
అరే నా మడ్డగాడివి నువ్వు లౌడాగా, చెప్పురా నువ్వు క్రైస్తవుడు అని చెప్పు లంజాడుక, చెప్పు నువ్వు.
మీరా మీరా అన్న అందరు ఊరి మీద అందరు చేపించి తిరుగుతాడు దాన్ని.
అరే నువ్వు క్రైస్తవుడు అని చెప్పురా లంజాడక. నీ అమ్మని దెంగుతా లేకపోతే లంజాడక చెప్పు నువ్వు.
మీ శివుడు ఉన్నాడు కదా, మీ శివుడు బయట బయట ఇప్పు చిప్పుతూ ఉంటే సత్యత్త తిండి పడిపోయింది అదేనా?
అరే నీ అరే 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 లంజోడక, అరే హిందువులు ఎవడో నీ ఇళ్ళ దగ్గరకు వచ్చి ఎవడు చెప్పట్రా.
కింద పడిపోయింది అదేనా?
నువ్వు అడుగు దెంగే లంజా కొడుకురా మీరు క్రైస్తవులు అంటే అడుగు దెంగే లంజా కొడుకులు.
అదే ఇప్పుడు శివపురంలో ఉంది.
అరే మేరీని కూడా దెంగారు రా, 10 మంది దెంగారు ఉంది రా బాబు, రుజువు చూపించాలి కదా.
అదే ఇప్పుడు శివపురంలో ఉంది.
మీ అమ్మని కూడా 10 మంది దెంగారంట, నేను రుజువు చూపించాలి కదా. మీ అమ్మని 10 మంది దెంగారంట, మీ అమ్మని 10 మంది దెంగారంట, ఏసే మీ అమ్మని దెంగాడంట, ఏసుగాడు దెంగాడు మీ అమ్మని, రుజువు చూపిస్తా మరిరా.
ఎవరు మీ అమ్మగారిని అంతమంది చేశారా? తప్పు కదా మాట్లాడుతున్నావు, తప్పు కదా. మీ అమ్మగారు ఇప్పుడు సొంత మీ అమ్మగారినే మీ సొంత నీ కన్న తల్లి గురించి అలా మాట్లాడడం తప్పు కదా.
నీ అమ్మని దెంగ లంజాడక.
నీ కన్న తల్లిని గురించి అలా మాట్లాడడం తప్పు కదా.
అరే ఊరికి నోటుకొచ్చినట్టు కాదురా. అరే నువ్వు ఆధారాలతో మాట్లాడాలి, ఏదైనా ఆధారాలతో మాట్లాడాలిరా, వ్యక్తిగత దోషం కాదురా ఎరిపుక.
పద్మపురాణం సృష్టికాండం నంగో సృష్టి ఇను శివుడు ఇంకో చెప్తున్నా, శివుడు వీర్యం తాగినంట అగ్ని.
ఆధారాలతో మాట్లాడు. మేరీ మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో మేరీని మా భర్త కాకుండా ఆడెవడో పరిశుద్ధాత్మ దెంగాడంట.
చూడు చెప్తున్నాను, పద్మ పురాణం సృష్టికాండం 44 అధ్యాయము 23 నుండి 23 శ్లోకాలు.
పరిశుద్ధాత్మ దెంగితే దెంగించుకుంది అది ఆ లంజ.
అగ్ని చిలుక రూపాన్ని ధరించి శివుడి యొక్క రహస్య మందిరం ప్రవేశించాడు. ఆ సమయంలో శివుడు పార్వతితో సంభోగించూ ఉన్నాడు.
మేరీనే లంజ పరిశుద్ధాత్మ చేత దెంగించుకుంది, ఏసుగాడిని కనింది.
హఠాత్తుగా అగ్ని పక్షము రూపం కాకుండా వచ్చి శివుడి యొక్క సంభోగాన్ని చెడగొట్టాడు.
మరి యోసేపు గాడు ఏంద్రా హెచ్పి కొట్టుకుంటున్నాడా చూసుకుంటా?
దానికి కోపగించి అగ్ని ఎలా అంటే, ఓ అగ్ని, నేను పార్వతి సంభోగించగా నువ్వు హఠాత్తుగా ఓ సంబంధం జరగొట్టవు సరిగ్గా నీవు వచ్చే సమయానికి నీ వీరు ఆమె వీరుగా వదులుతూ ఉన్నారు.
పరిశుద్ధాత్మ దెంగుతుంటే, పరిశుద్ధాత్మ గాడు దెంగుతుంటే, మరి మేరీని దెంగుతుంటే యోసేపు గాడు ఎవడు మడ్డ కొడుతున్నాడు రా?
ఆ క్రమంలో సగం వీరు వదిలాను, మిగిలిన సగం వీరు హాయిగా ఉంది కాబట్టి నువ్వు నా వీర్యాన్ని త్రాగుము అన్నాడు.
యోసేపు గాడు ఎవడు మడ్డ కొడుతున్నాడు రా? మేరీ పూక ఏమైనా నాకుతున్నాడా? లేకపోతే పరిశుద్ధాత్మ గాడి పిర్రలు ఏమైనా తోస్తున్నాడా?
గత్యంతరంగా అగ్ని అంగీకరించాడు శివుడు.
ఏరా లంజోడక, నీ అమ్మని దెంగ లంజా కొడక.
అప్పుడు శివుడు మిగిలిన తన వీరాన్ని అగ్ని వదిలాడు. అగ్ని శివుడు యొక్క వీర్యాన్ని త్రాగాడు.
మేరీ అరే ఊరక రొడరొడ వాడటం కాదురా లంజా కొడక, నీ అమ్మని దెంగుతా వచ్చి.
ఏంటిది? ఏటి దరిద్రం ఏంటిది? ఈ దరిద్రం ఏంటి? దరిద్రం ఏంటి? మీ దరిద్రం ముందు మీ దరిద్రం చూసుకోవచ్చు కదా, మీ దరిద్రాన్ని
ఇది నేను అదే అడుగుతున్నా, బైబుల్ దరిద్రం ఎందుకు? ఆ యెహోవా గాడికి ఓహోలా ఓహోలిబా అని ఇద్దరు లంజలు ఉన్నారంట.
చూసుకోవచ్చు కదా.
ఆ లంజల్ని దానికి గుర్రం అంత మొడ్డ గాడిదంత మొడ్డలు కావాలంట, వీర్యం కావాలంట. మరి నువ్వు వచ్చి దెంగమంటావా?
నీకు ఓహో, నీకు అంత ఉందా? నీ అంత ఉంటే అదే శివుడు అంత శివుడు ఉందని చెప్పి ఊరే రోడ్డు మీద తిరుగుతున్న సభ్యులు తగ్గి పడిపోయింది అదేనా?
నీ అమ్మ అరే దెంగుతారా నువ్వు? రా దెంగుతా, నిన్ను వంగబెట్టి దెంగుతా. నా కొడుకు గుద్దలో పెట్టాలంటే నోట్లో నుంచి బయటకు వస్తుంది నీకు, అర్థమైందా లంజా కొడక?
అదే కదా. అదే ఇప్పుడు శివుడు ఇప్పుడు మా తిరుగుతున్నంట శివపురం ఉంది.
రే అడిగిన దానికి సమాధానం చెప్పురా. రే శివుడు గురించి మీ ఇంటికి వచ్చేవాడు చెప్పట్లేదురా, నువ్వు అడగడానికి నీకు అర్హత లేదు.
నేను చెప్పేది కాదండి, శివపురం ఉంది. కరుణాకర్ చెప్పాడు, మీ కరుణాకర్ చెప్పాడు, అది డైరెక్ట్ కరుణాకర్ అన్నాడు.
మీ లంజా కొడుకు అడుక్కు దెంగే పాస్టర్ లంజా కొడుకులు అందరూ వచ్చి మా ఇళ్ళ దగ్గరకు వచ్చేసేసి
ఆ ఊరు ముందు తిరుగుతున్నాడు కింద పడిపోయింది అన్నాడు. డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చాడేమో కరుణాకర్.
మీ అమ్మ పూకలో పడిందా?
డబ్బు ధైర్యం లేదు.
మీ అమ్మ పూకలో పెట్టాడా తీసుకొచ్చి? ఏరా మీ అమ్మ పూకలో ఏమైనా పడ్డాడా లంజా కొడక?
మీ అమ్మగారి గురించి తప్పుగా మాట్లాడు, తప్పు కదా.
మరి ఎందుకురా ఊరక నోటికి వచ్చినట్టు వాగితే కాదు కదరా, ఆధారాలు చూపించాలి కదరా.
మీ అమ్మగారి గురించి తప్పుగా ఎంత మాట్లాడతావు? ఇది ఉంది కదా, ఇదిగో నేను చదువుతున్నాను, నీకు చదువుకోవచ్చా?
నువ్వు తీసి ఆధారం చూపించు. నేను బైబిల్ తీసి ఆధారం చూపిస్తా, నువ్వు చూపించు.
ఇదిగో చదువుతున్నాను చూసుకో.
నేను బైబిల్లో తీసి చూపిస్తున్నా, నువ్వు చూపించురా. విధంగా చూపిరా లంజోడక.
పద్మ సృష్టి కాండం
చూపి.
ఎవడు రాశాడు రా
44వ అధ్యాయం
అరే లంజా
పద్మపురాణం? ఎవడు
23 నుండి
తీసి పడేరా నీ అమ్మని దెంగ,
రాశాడు?
123 శ్లోకాలు
చదువురా అక్కడ.
ఎవడు రాశాడు రా పద్మపురాణం?
చదివి.
వాడి పేరు, రాసినవాడి పేరేంది?
నీ అమ్మని దెంగుతా చదువు. నువ్వు ఆ శ్లోకం చదువురా లంజాడుక. మేరీని దెంగారంటే అక్కడ ఉంది
మరి మీది కాదా?
పద్మపురాణం రాసినవాడి
మీది
బైబిల్లో,
పేరేంది?
కాదా? మీది కాదా?
పద్మపురాణం రాసినవాడి పేరేంటి? ఎవడు రాశాడు?
బైబిల్లో దెంగినట్టుంది.
మీది కాదేం? మీ గ్రంథం కోసం మీకు నిర్ణయం చేయమంటావు?
ఒరే నా
అరే లంజా కొడక, నీ
అది ధర్మ
గ్రంథం
అమ్మకి సమాధానం
ఎవడు?
నీకెవడు చెప్పాడు రా?
చెప్పురా నీ పెళ్ళాం కొడుకులా నా మొడ్డ.
మను ధర్మశాస్త్రం ఎవడు రాశాడు?
మీ అమ్మ మొగుడు రాశాడు.
నీ పెళ్ళాం దెంగమంటా వచ్చి.
ప్రవీణ్కి దమ్ము లేదు, ప్రవీణ్కి ధైర్యం లేదు, పారిపోయాడు.
నీ అమ్మను ఉంచుకున్నాడు రాశాడు. నీ అమ్మను ఉంచుకున్నాడు రాశాడు రా.
మీ అమ్మగారు
మేరీ అనేది మొగుడితో కాకుండా వేరే పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకోవడం లంజగదిరా అది.
అంటే తప్పు కదా, మీ అమ్మగారికి తప్పు మాట తప్పే కదా.
మేరీ.